నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా ఒక మంచి ప్రభుత్వాన్ని మనం అందరం కలిసి ఎన్నుకున్నామనే విషయాన్ని ప్రజల నుంచి ముఖ్యమంత్రి గారికి మీరు చేసే మంచి కార్యక్రమాలకు అన్నిటికీ మా మద్దతు ఉంటుందని తెలియజేస్తున్న సందర్భంగా మనము ప్రభుత్వం ఏర్పడి 500 రోజులైంది. సుమారు ఒక 5 నెలల కిందట మేమందరం ఈ ప్రాంతాలలోకి వచ్చి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయమని మిమ్మల్ని అందరినీ ఇంటింటికి వచ్చి అభ్యర్థించడం జరిగింది. దాంట్లో భాగంగానే మీరు అందరూ కూడా ఓట్లేసి ప్రొద్దుటూరులో నన్ను ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం జరిగింది. ఆ గెలిపించిన వెంటనే కొన్ని కార్యక్రమాలు ఈ 100 రోజుల్లోనే కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చెప్పిన ఎన్నికల సందర్భంగా కొన్ని వాగ్దానాలు చేసినారు. ఆ వాగ్దానాల్లో ఇప్పటికే ఒక 2 వాగ్దానాలు పూర్తిగా నెరవేర్చడం జరిగింది. ఒక 3-6 నెలల కాలంలో పూర్తి వాగ్దానాలు ఏమైతే ఎన్నికల సందర్భంగా ప్రజలకు హామీలు ఇచ్చి ఇవన్నీ మేము చేస్తామని చెప్పినారో అవన్నీ తప్పకుండా నెరవేర్చేదానికోసం ప్రజల దగ్గరికి పోయి భరోసా కల్పించమని మాకు అందరికీ చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. దాంట్లో భాగంగానే మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము దాదాపు భగత్ సింగ్ కాలనీ, విరాట్ నగర్ ఇవన్నీ తిరుగుకుంటూ ఇక్కడికి వచ్చినాం గంట సేపు. ఇప్పటికి కూడా కొంతమంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఇంటి స్థలం లేని వాళ్ళు ఉన్నారు, పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ విచారించుకుంటూ వచ్చినాము. అధికారులకు కూడా ఎక్కడికి చెప్తా రావడం జరిగింది. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారు, సచివాలయ ఉద్యోగస్తులు అందరు కలిసి ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లు రాలేదనే వాళ్ళు కానీ, రేషన్ కార్డు లేదనే వాళ్ళు కానీ, అర్హత కలిగిన వారికి పెన్షన్లు రాలేదనే పరిస్థితి ఉండకూడదా సెక్రటరీ గారు. అందరినీ మీరు సచివాలయ ఉద్యోగస్తులందరినీ పంపించి ఇంటి ఇంటి దగ్గరికి ఇల్లు ఉందా, ఇంటి స్థలం ఉందా, పెన్షన్ ఉందా, ఇవన్నీ కూడా వెరిఫై చేయించి ఒక వారం 10 రోజుల్లో వేయిస్తే ఎక్కడ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇచ్చిన అవకాశాలకు అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి అన్ని చేయాలి. కాబట్టి ఆ దిశగా మీరు పని చేయాలి. ఈ సచివాలయ ఉద్యోగస్తులందరూ నేను చెప్పిన కార్యక్రమానికి హాజరయ్యి ఒక వారం 10 రోజుల లోపల అన్ని ప్రాంతాల్లో తిరిగి ఇల్లు పేదవాళ్ళు ఎవరు, ఇల్లు ఉండేవారు ఎవరు, పెన్షన్ రాని వాళ్ళు ఎవరు, రకాల 3-4 రకాలు ఉండబడేటన్ని కూడా విచారణ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాం. అమ్మ కాపీ వద్దని చెప్పాము తెస్తుంది.
వద్దు వద్దులేమ్మా, కాకపోతే. కాబట్టి మీరు ఎన్నుకున్న ప్రభుత్వం ధీమాగా మీరందరూ మేము ఓట్లు వేసినారు. ఇక్కడ వరదరాజుల రెడ్డి గెలిచినాడు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచినాడనే సందర్భంగా మీకు మొట్టమొదటి గెలిచిన వెంటనే 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు ఇచ్చినారు. అమ్మా ఇచ్చినారా? చేతులు ఎత్తండి. ఇచ్చినారు. చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్లో నా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే 4,000 పెన్షన్ వస్తుందని చెప్పిన సందర్భంగా ఏప్రిల్, మే, జూన్ నెలలు 1000 1000 కలిపి జూలైలో 7,000 రూపాయలు వేయడం జరిగింది. కాబట్టి 4,000 కలిపిన పెన్షను మొట్టమొదట ఎప్పుడైతే ప్రచార పర్వంలో చెప్పిన దాని ప్రకారం 1,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు వేయడం జరిగింది. నిరంతరం 1వ తారీఖు కానీ 30వ తారీఖు కానీ 2వ తారీఖు కల్లా రాష్ట్రంలో పెన్షన్ ఎక్కడ కూడా ఇంటి దగ్గరికి కూడా వచ్చి ఇవ్వడం జరుగుతుంది. మనకి ఎక్కువ భగత్ సింగ్ కాలనీలో చెప్పినారు మా ఇంటి దగ్గరికి రాలేదని. చూడటం మళ్ళా పొరపాటు జరగకుండా ప్రతి ఇంటి దగ్గరికి పోయి పెన్షన్ ఇవ్వాలా, వాళ్ళు పెన్షన్ ఇవ్వలేదని కంప్లైంట్ రావడం అనేది భవిష్యత్తులో జరగకుండా చూడు. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని పల్లెల్లో రైతులకు సంబంధించిన ఒక చాలా దుర్మార్గమైన చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినారు. కొంతకాలం గ్రామీణ ప్రాంతాల్లో చదువులేని వాళ్ళకు 3-4 ఏళ్ళు జరిగిందంటే వాళ్ళకు ఉండబడిన అర్ధ ఎకరా 2 ఎకరాల భూమి వాళ్ళ పేరుతో లేకుండా పోయే పరిస్థితులు ఉండబడిన చట్టాన్ని పూర్తిగా రద్దు చేసింది ఈ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఇది ప్రజలకు రైతులకు ఒక గొప్ప చేయూత. ఇది భవిష్యత్తులో వాళ్ళ భూములకు భరోసా కల్పిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ మధ్య మన ఒక మీటింగ్ జరిగింది, మాకు కూడా అమరావతిలో మేమందరం కూడా మీటింగ్ పోయినాము. మరి ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేని ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయాలా, ప్రజలను నిరంతరం మీరు తిరుగుతూ ఉండండి, ప్రజల సమస్యలు ఎక్కడ ఏమైనా కూడా వెంటనే మీరు అటెండ్ అయ్యి ఆ సమస్యను పరిష్కరించమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మేము నిరంతరం అందుబాటులో ఉంటున్నాం. లేకపోతే ఇక్కడికి వస్తే మీ అర్జీలు కూడా తీసుకుంటున్నాం. అర్జీలు ఇవ్వకపోయి ఇళ్ళ లేకపోయినా వాళ్ళు కూడా మీ గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు తీసుకొని మీ దగ్గర అన్ని కొంత ఒక నెల 2 నెలల కాలంలో మళ్ళా పెన్షన్ వచ్చే కార్యక్రమం మొదలవుతుంది, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది, కొత్తగా కొన్ని రేషన్ షాపులు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం, మీరు ఎన్నుకునే ప్రభుత్వం నిరంతరం అందుబాటులో ఉండాలనే ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం మీ ముందుకు వచ్చి చేసేటన్ని చెప్పుకునే దానికి గర్వంగా మేము గర్వపడుతున్నాం. అదే మాదిరిగా ఉచితంగా బస్సు ప్రయాణం అన్నారు. తప్పకుండా 2-3 నెలల్లో ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేస్తాం. మరి దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తాం.
ఇంకా అదే మాదిరిగా మహిళలకు ప్రతి గృహిణికి 1500 రూపాయలు ఇస్తామని చెప్పినాం, అది కూడా నెరవేరుస్తాం. ఇప్పుడు ఇంట్లో మీరు చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం, అది కూడా ఒక 6 నెలల్లో పూర్తి చేస్తాం. ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకునే దానికి మీకు అందరికీ మంచి ప్రభుత్వం ఎన్నుకునే మీకు అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసి ప్రజల దగ్గర పోయి ప్రజలతో కలిసి మమేకమై వాళ్ళ యొక్క ఇవాళ మన ముఖ్యమంత్రి శుభాకాంక్షలు చెప్తున్నాను. మీకు అందరికీ చెప్పుకునే సందర్భంగా ముఖ్యమంత్రి గారు మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పడం జరిగింది. కాబట్టి గతంలో ఉండే ప్రభుత్వాలు ఎక్కడ ఆస్తులకు భరోసా లేదు, మరి ఎక్కడ కూడా విపరీతమైన క్రికెట్ బెట్టింగు, ఇసుక దందాలు, అదే మాదిరిగా భూ కబ్జాలు, మట్కా, క్రికెట్, ఇన్ని జూదము, గుట్కా, ఎన్నో అవినీతి కార్యక్రమాలు జరిగేటి. ఇది ప్రొద్దుటూరులో బంద్. ఎక్కడ కూడా నిన్న కూడా ఎవరో ఇసుపెట్టా కూడా ఆడుతుంటే పట్టకపోయినాం. ఎవరైనా కూడా అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడ జరగడానికి వీలు లేదని చెప్పడం జరిగింది. ప్రొద్దుటూరులో ఉండబడిన పోలీసులంతా కూడా నిరంతరము కష్టపడుతున్నారు. ఎక్కడ కూడా దౌర్జన్యము, ఎక్కడ కూడా అరాచకాలకు, ఆడవారిని వేధింపులు, చదువుపాటు స్కూల్కి పోయే పిల్లలను వేధించే ప్రయత్నాలు ఎక్కడ జరిగినా కూడా వాటి అన్నట్టు జైల్లో వేసేస్తాం వెంటనే. కాబట్టి ధైర్యంగా మీరు అందరూ ప్రభుత్వం దృష్టికి మీకు ఎక్కడైనా సమస్యలు ఉంటే, చిన్నపిల్లల సమస్యలు కానీ పెద్దవారి సమస్యలు కానీ ఏమంటే మా దృష్టికి తీసుకురండి. కొన్ని కొన్ని ప్రభుత్వం పోలీసు దృష్టికి కాకపోయినా మాకు తీసుకురండి. మరి నిరంతరం మీకు అందుబాటులో ఉండే ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఈ ప్రాంతాలలో చాలా మంది ఉన్నారు, ఒక 10-15 మంది. వాళ్ళందరినీ తీసుకొని సమస్యలు చెప్తే తప్పకుండా పరిష్కారం చేస్తాము. ఈ ప్రాంతంలో కొన్ని ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్ ఉన్నాయి. మేము భగత్ సింగ్ కాలనీలో వచ్చేటప్పుడు డ్రైన్ లేదు, రోడ్ల మీద అంతా నీళ్లు ఉన్నాయి. రోడ్ల మీదకంతా తాపలు ఆక్రమించుకొని రోడ్డు మీద వచ్చి తాపలు పెట్టుకున్నారు. కాబట్టి రేపటి నుంచి భగత్ సింగ్ కాలనీలో ఆ తాపలు కొట్టే కార్యక్రమాలు 2-3 వీధులు పూర్తిగా పగలగొట్టేసి అక్కడ కాలువలు డ్రైన్ ఏర్పాటు చేస్తాం, నీళ్లు బయటికి పోయేదానికి. రోడ్డు మీద పడినంత నీరు కూడా డ్రైన్ లేకపోవాలా, డ్రైన్లో నుంచి మెయిన్ కాలువ లేకపోయి అక్కడ వీధులన్నీ పరిశుభ్రంగా ఉండే పరిస్థితి ఒక 3-4 నెలల్లో భగత్ సింగ్ కాలనీలో కలగజేస్తాం. కొంత రోడ్లు కూడా వేస్తాం. ఇప్పుడు మేము వచ్చేటప్పుడు చూసినాం, ఒక 2-3 వీధులుగా రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయి. దాదాపు ఈ ఊరికి ఇప్పటికే 38 లక్షల రూపాయలు ఇప్పటికే 38 లక్షల రూపాయలు డబ్బులు మంజూరు చేసినాము. ఇంకా డ్రైన్లు కూడా ఒక 50 లక్షల రూపాయలు భగత్ సింగ్ కాలనీలో డ్రైన్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు సుమారు 1 కోటి రూపాయలు ఈ ప్రాంతంలో రాబోయే 6 నెలల్లో ఖర్చు పెట్టేదానికి ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే శాంక్షన్ ఆర్డర్లు కూడా ఇచ్చినారు. ఇప్పుడే మనకు శాంక్షన్ ఆర్డర్ కూడా ఎస్సీ గారు వచ్చిందని కూడా చెప్పినారు, పంచాయతీ ఎస్సీ గారు. కాబట్టి నిరంతరము మీకు అందుబాటులో ఉంటూ మీ సమస్యల పరిష్కారం కృషి చేసి ఎప్పుడు ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు శాంతి భద్రతకు ఎక్కడ కూడా విఘాతం కలగకుండా జరిగే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి ఫలితం ఉంటాయి. చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి కాలంలో చాలా మందిని వేధించడం జరిగింది, భూములు గుంజుకోవడం జరిగింది, చంపివేయడం జరిగింది, కాళ్ళు చేతులు విరగొట్టడం జరిగింది. కానీ మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పినారంటే ఎక్కడ కూడా ప్రతీకార చర్యలకు అవకాశం లేదని చెప్పినారు. వాళ్ళు ఏదో తప్పు చేశారని మనం తప్పు చేయొద్దు, మనం ఏదైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోదాం, ప్రభుత్వం ద్వారా పరిష్కారం చేద్దామని తప్పక ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలకు ప్రతీకార చర్యలకు అవకాశం లేదని కూడా చెప్పడం జరిగింది. మీరైనా కూడా ఎక్కడైనా మనం గతంలో చేసిన తప్పులు మనము చేయకుండా మనమందరం కూడా శాంతి భద్రతలకు ఎలాంటి భంగం లేకుండా చట్టానికి లోబడి చట్టబద్ధతగా మనం నడుచుకునేటప్పుడు ప్రభుత్వం అన్ని రకాల మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. అభివృద్ధి కార్యక్రమాల్లో ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టినా ఏం పెట్టినా కూడా మీకు ప్రభుత్వం అండదండలుగా అన్ని రకాల ఉంటుందని మీ నిరంతరం మీ అభివృద్ధి కోరుకునే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటుంది. మీ సమస్యలను ఎప్పుడూ మా దృష్టికి తీసుకుని వచ్చి పరిష్కరించడానికి తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తూ, తహసీల్దార్ గారు
ఎంఆర్ఓ గారు టీసీ వస్తానండి. జేసీ మేడం టీసీ.
కొంతమంది నా దృష్టికి తెచ్చినారు. ఇక్కడ చాలా కాలమైనప్పటికీ కూడా మాకు ఇల్లు రిజిస్ట్రేషన్ జరుపుకునే అవకాశం లేదని చెప్పినారు.
లైన్ గురించి పెద్ద లైన్ గురించి అందరు అడగాలని వచ్చారు.
నేను
పెద్ద లైన్ ఉంది కదా, పెద్ద లైన్.
ఇల్లు అమ్ముకోవాలా ఏదైనా కొన్ని కారణాల వల్ల ఇబ్బందులు ఉంటే ఏదో బిడ్డలకు కొడుకులు ఇది ఒక అమ్ముకొని ఇంటికి పోవాలంటే రిజిస్ట్రేషన్ జరగలేదని మా దృష్టికి తేవడం జరిగింది. రేపు కలెక్టర్ గారితో తహసీల్దార్ వాళ్ళతో మాట్లాడుతూ తప్పనిసరిగా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో మీరు అమ్ముకునేదానికి వీలు కల్పించే పరిస్థితుల్లో నిర్ణయం తీసుకొని త్వరలో మీకు నిర్ణయం కూడా తెలియజేస్తామని తెలియజేస్తూ, అన్ని రకాల ఈ ప్రభుత్వం మీకు అండదండలుగా ఉంటుంది. నిరంతరము అప్రమత్తతగా ఉండి మీ యొక్క సమస్యలకు పరిష్కారం కనుగొని తప్పకుండా మీకు సమస్యలు పరిష్కారం చేస్తామని మీకు తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.